Hello all, welcome back to Akhila Sanjay YouTube channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నాన్ వెజ్ ఐటమ్స్ ఏమీ చేయలేదండి. సింపుల్ ఎగ్ కర్రీతో అయితే ముగించేశారనమాట ఈ సండే అయితే. ఎందుకంటే మా పిల్లలకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి అందుకని హెవీ ఫుడ్ పెట్టకూడదు అనేసి ఫస్ట్ అయితే బాండలు పెట్టేసుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేయాలన్నమాట. కొంచెం తిప్పాలి ఆయిల్లో ఇవన్నీ అన్నీ. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్న ఎగ్స్ అయితే కొంచెం కాట్లు పెట్టుకొని ఈ విధంగా అయితే ఆయిల్లో లైట్ ఫ్రై అయితే చేయాలన్నమాట. లైట్గా ఫ్రై చేసి ఈ ఉప్పు కారం పసుపు ఎందుకు వేసానంటే ఎగ్కి బాగా పట్టుకుంటుంది కాబట్టి, కారం ఉప్పు పసుపు అవన్నీ కొంచెం బాగా పట్టుకుంటాయి కాబట్టి ఈ ఆయిల్లో వేసి హీట్ చేశారనమాట. చాలా easy process, easy egg curry అనమాట. తర్వాత వేగినాక తీసి పక్కన పెట్టుకొని అదే బాండెల్లో 2 బిర్యానీ ఆకులు వేసి కొంచెం అటు ఇటు తిప్పి తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఇవి కొంచెం చిటమటం అన్నాక కొంచెం ఆయిల్లో తిప్పండి. తిప్పాక చిటపట అంటాయి. అప్పుడు మనం ఇందులోకైతే ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. బాండిల్ బాగా హీట్గా ఉంది. తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసేసారనమాట. Onions light golden brown colour వచ్చేంత వరకు అయితే ఆయిల్లో వేపుకుందాము మంచిగా. సింపుల్గా అయిపోతుందండి ఈ egg curry అయితే, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్ అన్నమాట. తర్వాత ఇందులోకి మనం కొంచెం సాల్ట్ వేద్దాము. ఇందాక గుడ్డు వేయించుకోవడానికి కొంచెం అంటే కొంచెం వేసాము. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసేసాను. తర్వాత కొంచెం పసుపు, కర్రీకి సరిపడా పసుపు తర్వాత వేసి మంచిగా ఫ్రై చేద్దాము. చూడండి, ఆనియన్స్ అయితే కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. మనం ఇప్పుడు ఇందులోకి అయితే టమోటాస్ కూడా యాడ్ చేద్దాము. టమోటాస్ కొంచెం రెడ్గా పండినట్టు అయితే తీసుకోండి, కర్రీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. గుజ్జు బాగా వస్తుంది. హైబ్రిడ్ కన్నా నాటు టమోటాలు అయితే ఇంకా టేస్ట్గా ఉంటాయి. తర్వాత దీన్ని అటు ఇటు తిప్పి కొంచెము మగ్గనిద్దాము ఆయిల్లో. మూత పెట్టేసి ఒక 2 to 5 minutes అయితే మనం టమోటాని మగ్గనిద్దామన్నమాట. ఆయిల్లో మంచిగా స్మాష్ అయిపోవాలన్నమాట టమోటాలు. మూత పెట్టేసి ఒక 5 to 10 minutes సిమ్లో అయితే ఉడికిచ్చేద్దాము.
చూడండి, టమోటాలు అయితే మంచిగా మగ్గిపోయాయి కదా, ఈ విధంగా అయితే రావాలన్నమాట. తర్వాత ఇందులో అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసాను కొంచెము. కొంచెం అంటే కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకోండి మరీ మసాలా స్మెల్ వస్తుంది. కొంచెమే కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి బాగా మగ్గనిద్దాము పచ్చి వాసన పోయేంత వరకు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి చూడండి. తర్వాత కారం కూడా వేస్తున్నాను, రెగ్యులర్ కారమే అండి. దీన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేంపుకుందాము కారం పొడిని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. అబ్బా, అన్సబ్స్క్రైబ్స్ ఎక్కువ చూస్తున్నారు నా ఛానల్, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు తక్కువ మంది చూస్తున్నారు. తర్వాత కసూరి మేతి అయితే వేస్తున్నాను, డ్రై మెంతాకు అనమాట. ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్, కొంచెం కలర్ వస్తుందన్నమాట కర్రీకి. రెగ్యులర్ కారం అయితే అంత కలర్ ఉండట్లేదండి, అందుకని కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేశాను ఇందులోకి. చూడండి, మంచి కలర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, మిరియాలు వేయించిన పొడి అనమాట ఇది. మంచిగా వేంపేసుకుందాము, ముద్దగా ఉంది కదా. ఇప్పుడు కొంచెం ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకుందాము. ఈ పులుసు అంతా మంచిగా ఉడకాలండి, మంచిగా కుక్ అవ్వాలి. మంచిగా కుక్ అయినాక ఇందులోకి మనం ఎగ్స్ కూడా యాడ్ చేసేద్దాము. ఇప్పుడే వేయించి పెట్టుకున్నాం కదండి ఎగ్స్ మనం, అవైతే ఇందులోకి వేసి ఒక 5 to 7 minutes వరకు సిమ్లో మగ్గనిద్దాము మంచిగా. ఎందుకంటే కోడిగుడ్లోకి ఈ పులుసు అంతా పట్టేస్తుంది కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది గుడ్డు అయితే. చూడండి, కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఇలా సర్వ్ చేసుకుంటే సూపర్ యామీగా ఉంటుందండి. చపాతీస్, నాన్స్ ఇలాంటి బగారా రైస్లో కానీ చాలా యమ్మీగా ఉంటుంది. కుష్కా తెలుసు కదండి, మన రాయలసీమ కర్ణాటక బార్డర్లో ఎక్కువ చేస్తారు కుష్కా, దానిలో కూడా ఇది చాలా బాగుంటుంది egg curry. ఫైనల్లీ కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేయండి.